స్టార్ మాలో వస్తున్న పలుకే బంగారమాయణ సీరియల్ అయితే నిన్నటి నుంచి కొత్త జనరేషన్ అయితే స్టార్ట్ అయింది. ఈ సీరియల్ అయితే మధ్యాహ్నం 1:30 స్లాట్కి వచ్చి మంచి ప్రేక్షకాదరణ అయితే పొందుతుంది. ఈ సీరియల్ అయితే నిన్నటి నుంచి 18 ఏళ్ల తర్వాత అని చెప్పేసి కొత్త జనరేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఈ సీరియల్లో అయితే కొత్త జనరేషన్లో బాబీగా అయితే అరుణ్ కార్తిక్ నటిస్తున్నారు. అలాగే కైలాగా అయితే స్నేహ నటిస్తుంది. అలాగే సన్నీ క్యారెక్టర్లో అయితే సంతోష్ నటిస్తున్నారు. చిన్నప్పుడు వాళ్ళు అనుకున్న విధంగానే కైలా అయితే డాక్టర్ అయింది. బాబీ అయితే విధి ఆడిన వింత నాటకంలో బలయ్యి యాక్టర్ కావాల్సిన వాడు పెయింటర్ అయ్యాడు. ఇంకా సన్నీ అయితే అనుకున్న విధంగానే పోలీస్ ఆఫీసర్ అయితే అయ్యాడు. ఇంకా వీళ్ళ పగ చిన్నప్పటి నుంచి అలానే కొనసాగింది. ఇంకా కైలా అయితే బాబీని మర్చిపోలేకపోతుంది. ఇంకా సన్నీకి అయితే బాబీ మీద పగ అలానే ఉంటుంది. ఇంకా కొత్త జనరేషన్లో అయితే స్వర క్యారెక్టర్లో శీలా సింగ్ అయితే వచ్చారు. ప్రస్తుతానికి స్వర అయితే సన్నీ దగ్గరే ఉంది. బాబీ అయితే వీళ్ళందరికీ దూరంగా పెయింటర్గా అయితే ఉన్నాడు. మరి చూడాలి రానున్న రోజుల్లో కథని ఏ మలుపు తిప్పుతారో, వీళ్ళ ముగ్గురు కలిసేది ఎప్పుడో, మళ్ళీ వీళ్ళ పగ చల్లారేది ఎప్పుడో. మరి ఈ సీరియల్లో కొత్త జనరేషన్ స్టార్ట్ చేయడం మీకు ఎలా అనిపించింది? నిన్నటి ఎపిసోడ్ చూసారు కదా, కొత్త జనరేషన్ మీకు ఎలా అనిపించిందో? పాత జనరేషనే బాగుందా లేకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చిన జనరేషన్ బాగుందా? మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి.